Hi yes, welcome to Eye TV Entertainments. Dengue కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ వ్యాధి వల్ల ఇప్పటికే చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అయితే జ్వరం వచ్చినప్పుడు దాన్ని dengue అని గుర్తించడం ఎలా? జ్వరం వచ్చినప్పుడు ఏ పరీక్ష చేయించుకోవాలి? అది dengue పరీక్షను ఎన్ని రోజులకి చేయించుకోవాలి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. వర్షాకాలంలో dengue జ్వరం వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఇది ఈడిస్ ఈజిప్టి దోమ వల్ల సంక్రమించే వైరల్ వ్యాధి. dengue ఒక వైరల్ వ్యాధి. ఈ సందర్భంలో 4 రకాల వైరస్లు ఈ వ్యాధి వెనుక ఉన్నాయి. DEN 1, DEN 2, DEN 3, DEN 4. ఈ ఏడిస్ దోమ కాటు వల్ల dengue వ్యాధి వస్తుంది. ఈ దోమ శరీరం నలుపు తెలుపు చారలను కలిగి ఉంటుంది. దోమ సాధారణంగా ఉదయాన్నే కుడుతుంది. ప్రజలు ఉదయం పూట దోమల నుండి ఎక్కువ రక్షణ తీసుకోవడం వల్ల ఈ వ్యాధి రాకుండా చూసుకోవచ్చు. dengue జ్వరం లక్షణాలు అధిక జ్వరం, తలనొప్పి, కండరాలు, కీళ్ల నొప్పులు, చర్మంపై దద్దుర్లు, కొన్నిసార్లు వాంతులు మరియు విరోచనాలు ఈ dengue యొక్క లక్షణాలుగా ఉంటాయి. తీవ్రమైన సందర్భాల్లో జ్వరం హెమరేజిక్ dengue గా కూడా మారుతుంది. వ్యాధిని ముందుగా గుర్తిస్తే ఒత్తిడి ఉండదు. ఈ dengue జ్వరం వచ్చినప్పుడు శరీరం చాలా వేడిగా ఉంటుంది. 102, 103 వరకు Fever ఉంటుంది. శరీరంలో చాలా నొప్పిగా ఉంటుంది. కీళ్లలో కీళ్ల నొప్పులు, అలాగే ఎవరో కొట్టినట్లు అనిపిస్తుంది. చాలా తలనొప్పి, కళ్ళ వెనుక నొప్పి, బలహీనంగా అనిపించడం, ఇంకా చాలా సందర్భాల్లో శరీరంపై దద్దుర్లు వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే ఈ dengue జ్వరం సోకినప్పుడు 3 నుండి 7 రోజుల్లో dengue పరీక్ష చేయించుకోవాలి. ఈ పరీక్షల్లో 3 రకాలు ఉంటాయి. మొదటిది NS1 antigen, అంటే మనం వైరస్ని గుర్తించాం. ఈ పరీక్ష రక్తంలో వైరస్ను గుర్తించగలదు. జ్వరం వచ్చినప్పుడు వెంటనే dengue పరీక్ష చేయించుకుంటే, అంటే 3 రోజుల ముందు చేయించుకుంటే చాలాసార్లు నెగిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందువలన ప్రారంభ దశలో కాకుండా 3 రోజుల తర్వాత కూడా హై Fever ఇంకా బాడీ పెయిన్స్ ఉంటే మాత్రం 3 రోజుల తర్వాత ఈ dengue కు సంబంధించిన పరీక్ష చేయించుకోవడం మంచిది. అలాగే ఈ dengue కు చికిత్స కష్టమేమీ కాదు. dengue సోకిన వారు ఎక్కువగా నీరు తాగుతూ శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకోవాలి. ఇంకా జ్వరం వంటి లక్షణాలకు చికిత్స చేయించుకుంటూ ఉండాలి. యాంటీబయాటిక్స్ జోలికి ఎక్కువగా వెళ్ళకూడదు. ప్లేట్లెట్స్ తగ్గితే రక్తస్రావం అయ్యే అవకాశం ఉంటుంది. అందువలన ఆ విషయంలో జాగ్రత్త వహించాలి. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe Eye TV Entertainments.